ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. కమ్మని విందుల కనుమ పండుగ అందరి కుటుంబాలలో సంతోషం నింపాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆకాంక్షించారు. నంద్యాల జిల్లా బనగానపల్లెలో ముప్పై కోట్ల రూపాయల విలువైన కాలువల నిర్మాణ పనులకు ఈరోజు మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి భూమి పూజ నిర్వహించారు. జాతీయ సైనిక దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్నాం. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో పార్వేట ఉత్సవాన్ని ఈరోజు ఘనంగా నిర్వహించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమం ఈ నెల పంతొమ్మిదవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కనుమ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. కమ్మని విందుల కనుమ పండుగ అందరి కుటుంబంలో సంతోషం నింపాలని ఆకాంక్షించారు. రైతుల జీవితాలతో విడదీయరాని అనుబంధం పెనవేసుకున్న పశు సంపదను పూజించే పవిత్ర కర్తవ్యాన్ని ఈ పర్వదినం బోధిస్తుందని చెప్పారు. కాలం మారినా తరగని అనుబంధాల సంపద మనదని, ఆ విలువలను కాపాడుకుంటూ ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని తెలిపారు. నంద్యాల జిల్లా బనగానపల్లె పట్టణంలో ముప్పై కోట్ల అరవై ఆరు లక్షల రూపాయలతో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కాలువ, జుర్రేరు కాలువ నిర్మాణ పనులకు ఈరోజు రహదారులు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ బనగానపల్లె పట్టణ ప్రజలకు ఇబ్బంది కలగకుండా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పనులు పూర్తి చేయాలని అధికారులకు సూచించారు. మరో రెండున్నర సంవత్సరాల తరువాత బనగానపల్లె పట్టణంలో కాలువలు కనపడకుండా భూగర్భంలో కలిసిపోయే విధంగా చేస్తామన్నారు. బనగానపల్లె పట్టణంలోని నడిబొడ్డున ఉన్న జుర్వేరు వాగు ఆక్రమణలకు గురికావడంతో వాటిని తొలగించాలని అధికారులకు ఆదేశాలిచ్చామని మంత్రి మాట్లాడుతూ,
ఈ రోజు బనగానపల్లె పట్టణంలో దాదాపుగా యాభై ఆరున్నర కిలోమీటర్ల లెంత్ లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కు పూజ చేయడం జరిగింది. ముప్పై కోట్ల అరవై ఆరు లక్షలతో దీన్ని డిపిఆర్ తయారు చేయడం జరిగింది. దీన్ని రెండున్నర సంవత్సరాల లోపల కంప్లీట్ గా ఊర్లో ఎక్కడ కూడా కాలువలు కనిపించకూడదు, బయట భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు ఉండకూడదు. ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో వారి ప్రోత్సాహంతో ఇన్ని కోట్ల రూపాయలు ఇక్కడ మేము పెట్టడం జరుగుతా ఉంది.
పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరం మండలం నవుడూరు గ్రామంలో వినూత్నంగా సంక్రాంతి తిరునాళ్లు ఏర్పాటు చేశారు. సంక్రాంతికి సుదూర ప్రాంతాల నుంచి వచ్చే బంధుమిత్రులు ఆనందంగా గడిపేందుకు వినూత్నంగా ఆలోచించి ఈ ఏర్పాట్లు చేశామని స్థానిక నాయకులు తెలిపారు. కనుమరుగవుతున్న పిట్టల దొర, సోది, బుడబుక్కల వాళ్లు, హరిదాసులతో పాటు ఎడ్లబళ్లు, గుర్రపు స్వారీలు, రంగుల రాట్నాలతో ఉచితంగా ఎక్కి విహరించే విధంగా పిల్లలు, మహిళల కోసం మూడు రోజుల పాటు ఈ ఏర్పాట్లు చేశారు. సుదూర ప్రాంతాల నుండి కూడా ఈ తిరునాళ్లను చూసేందుకు ప్రజలు అధిక సంఖ్యలో వస్తున్నారు.
జాతీయ సైనిక దినోత్సవాన్ని ఈ రోజు జరుపుకుంటున్నాం. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జనవరి పదిహేనున ఫీల్డ్ మార్షల్ కోదండ ఎం కరియప్ప భారత సైన్యానికి తొలి కమాండర్ ఇన్ చీఫ్గా బాధ్యతలు స్వీకరించిన రోజును పురస్కరించుకుని ప్రతి సంవత్సరం ఈ రోజున జాతీయ సైనిక దినోత్సవంగా జరుపుకుంటాం. బ్రిటిష్ చివరి కమాండర్ ఇన్ చీఫ్ అయిన జనరల్ సర్ ఫ్రాన్సిస్ బుచర్ తరువాత బాధ్యతలు చేపట్టిన ఎం కరియప్ప స్వాతంత్ర్యం అనంతరం భారత సైన్యంలో గణనీయమైన మార్పులు తీసుకువచ్చారు. దార్శనిక నాయకుడైన ఫీల్డ్ మార్షల్ కరియప్ప భారత సైన్యం ఆధునిక నిర్మాణానికి, నైతికతకు పునాది వేశారు. సైనిక దినోత్సవంపై మరిన్ని విషయాలను విశ్రాంత కమాండర్ రవి సుందరరాజన్ ఆకాశవాణితో పంచుకుంటూ,
The entire nation celebrates the Indian Army Day. On this day in nineteen forty-nine, the British handed over the reins to the first General Cariappa, who took over as the first Commander-in-Chief of the Indian Army. The entire nation stands together to thank the Indian Army for its selfless service and sacrifices that the Army has made for the safety and security of our Mother India. The war memorials come into life with wreaths being laid as a mark of respect to our brave hearts who laid down their lives for the sake of the motherland.
Tirumala Shri Venkateswara స్వామివారి ఆలయంలో పార్వేట ఉత్సవం కనుమ పండుగను ఈరోజు అత్యంత ఘనంగా నిర్వహించారు. గోదా పరిణయోత్సవం సందర్భంగా ఆండాళ్ అమ్మవారి మాలలను పెద్ద జీయర్ స్వామి మఠం నుండి ఆలయ నాలుగు మాడవీధులలో ఊరేగింపుగా శ్రీవారి ఆలయానికి తీసుకువెళ్లి స్వామివారికి సమర్పించారు. అనంతరం మలయప్ప స్వామివారు, శ్రీకృష్ణ స్వామివార్లను పార్వేట మండపానికి తీసుకుని వచ్చి అక్కడ ఆస్థానం, పార్వేట కార్యక్రమాలు నిర్వహించారు. ఈ ఉత్సవాల కారణంగా శ్రీవారి ఆలయంలో నిర్వహించే కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకార సేవలను టీటీడీ ఈరోజు రద్దు చేసింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, news on air dot gov dot in website ను, ట్విట్టర్ లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
మానవ తప్పిదాల వల్లనే ఎక్కువగా రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ శాంతకుమారి అన్నారు. సవరించిన రెండు వేల పంతొమ్మిది మోటార్ వాహనాల చట్టం నిబంధనలు కఠినంగా ఉన్నాయని, ప్రతి ఒక్కరూ చట్టాల పరిధికి లోబడి ప్రవర్తించాలని అన్నారు.
మద్యం సేవించి వాహనం నడిపినా, హెల్మెట్ లేకుండా, సీట్ బెల్ట్ ధరించకుండా వాహనం నడిపినా వాహనదారులపై కఠిన చర్యలు తీసుకుంటామని, జరిమానాతో పాటు జైలు శిక్ష కూడా విధించే అవకాశం ఉందన్నారు. మరీ ముఖ్యంగా మైనర్లకు వాహనాలు ఇచ్చిన తల్లిదండ్రులు లేదా వాహన యజమానులు కూడా శిక్షకు అర్హులని అన్నారు. సవరించిన మోటార్ వాహనాల చట్టం ప్రకారం వాహనం కొన్న చోటనే సులభంగా రిజిస్ట్రేషన్ చేసుకునేలా ఈ చట్టం అవకాశం కల్పించిందన్నారు. ఈ చట్టాలపై ప్రజలకు మరింత అవగాహన కల్పించేందుకు రోడ్ సేఫ్టీ కార్యక్రమాలను నిర్వహిస్తూ ప్రజల్లో చైతన్యం తీసుకొస్తామన్నారు. డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా జగ్గన్నతోట ప్రభల తీర్థంలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. కనుమ పండుగను పురస్కరించుకుని ఈ రోజు జిల్లాలోని అంబాజీపేట మండలం మోసలపల్లి గ్రామంలో నిర్వహించే జగ్గన్నతోట ప్రభల తీర్థానికి కుటుంబ సమేతంగా వేలాది మంది భక్తులు తరలివచ్చి ఏకాదశి రుద్రులను దర్శించుకుని తీర్థాన్ని తిలకించారు. ఎంతో ప్రాముఖ్యత ఉన్న ఈ ప్రభల ఉత్సవానికి నాలుగు వందల సంవత్సరాలకు పైబడిన చరిత్ర ఉంది. ఇటీవల భారత పర్యాటక మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఉత్సవ విభాగంలో ఈవెంట్ అండ్ ఫెస్టివల్ విభాగంలోని జాబితాలో జగ్గన్నతోట ప్రభల ఉత్సవం చోటు దక్కించుకుంది. ప్రతి సంవత్సరం సంక్రాంతికి ఈ ప్రభల ఉత్సవాలను తిలకించేందుకు ఇతర రాష్ట్రాల నుండే కాకుండా దేశ విదేశాల నుండి సైతం తరలివస్తూ ఉంటారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ఆకాశవాణి కోనసీమ జిల్లా ప్రతినిధి కెఎస్ఎన్ మూర్తి అందిస్తారు.
ఉత్తరాయణ పుణ్యకాలంలో కనుమనాడు ఈ ప్రభల తీర్థం నిర్వహిస్తారు. ఈ ఉత్సవం అత్యంత ప్రాచీనమైనది. కోనసీమ చుట్టుపక్కల పదకొండు గ్రామాల ప్రభలు ఈ తీర్థంలో పాలు పంచుకుంటాయి. జగ్గన్న తోటలో గుడి గాని గోపురం గాని ఉండదు. కేవలం కొబ్బరి తోటల నడుమ ప్రభలను కొలువు తీరుస్తారు. ఏకాదశ రుద్రులు లోక కళ్యాణార్థం ప్రతి సంవత్సరం కనుమ రోజున జగ్గన్న తోటలో కొలువు తీరుతారని ప్రతీతి. వెదురు కర్రలతో ఈ ప్రభను తీర్చిదిద్దుతారు. కౌశిక నది దాటుకుంటూ పొలాల మధ్య నుండి ఈ ప్రభలను ఊరేగింపుగా తీసుకొస్తారు. ప్రభల తీర్థ మహోత్సవానికి రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనస్సులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట పద్దెనిమిదవ సంచిక ఈ నెల పంతొమ్మిదవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నెంబరుకు ఈ నెల పదిహేడవ తేదీ సాయంకాలం వరకు పంపించవచ్చు. విశాఖపట్నంలోని ప్రముఖ పుణ్యక్షేత్రం సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నృసింహస్వామివారి దేవస్థానంలో ఈరోజు కనుమ పండుగ సందర్భంగా శ్రీ అప్పన్న గోశాలలో గోపూజను వైభవంగా నిర్వహించారు. గోమాతను పూజించడం ఋషుల కాలం నుంచి సాంప్రదాయంగా వస్తోంది. గోవు సమస్త దేవతా స్వరూపమని, గోవులయందు సకల దేవతలు తీర్థాలు కొలువై ఉంటాయని భక్తుల విశ్వాసం.
తిరుపతి జిల్లా శ్రీకాళహస్తీశ్వరాలయంలో ఈరోజు కైలాసగిరి ప్రదక్షిణ వైభవంగా జరిగింది. కనుమ పండుగ సందర్భంగా ఆలయంలో ఈరోజు గోపూజ నిర్వహించారు. అనంతరం ఆలయంలోని అలంకార మండపం నుంచి శ్రీ సోమస్కందమూర్తి సమేత జ్ఞాన ప్రసూనాంబికాదేవి అమ్మవారిని కైలాసగిరి ప్రదక్షిణ నిర్వహించారు. ఆకాశవాణి వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. కమ్మని విందుల కనుమ పండుగ అందరి కుటుంబాలలో సంతోషం నింపాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆకాంక్షించారు. నంద్యాల జిల్లా బనగానపల్లెలో ముప్పై కోట్ల రూపాయల విలువైన కాలువల నిర్మాణ పనులకు ఈరోజు మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి భూమి పూజ చేశారు. జాతీయ సైనిక దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్నాం. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో పార్వేట ఉత్సవాన్ని ఈరోజు ఘనంగా నిర్వహించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.